Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా మా విలేజ్లో పెద్దగా ఎల్లమ్మ జాతర జరుపుకున్నాం కదా. మేమైతే కొన్ని విగ్రహాలు కొత్తవి ప్రతిష్ఠింపజేసి, సో అందుకని చెప్పి రెండు బోనాలు చేసినాం కదా, కాటమయ్యకి మళ్ళీ ఎల్లమ్మ తల్లికి. అందుకని చెప్పి ఈ ఇయర్ ఫస్ట్ టైం తిరుగువారం వంటలకు పోవాలని చెప్పి ఫ్రెండ్స్. అందుకని చెప్పి మళ్ళీ తిరుగువారం టెంపుల్కి అయితే వచ్చినాం అన్నమాట. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా కనబడుతుందో. ఆ రోజు మంది బాగుండడం వల్ల పబ్లిక్ అసలు తీయలేకపోయిన గుళ్ళే ఇప్పుడైతే మంచిగా కనిపిస్తుంది కదా. అమ్మవారు వెండి కిరీటం వేయించారని చెప్పిన కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అమ్మవారికి మేమైతే పసుపు కుంకుమ మళ్ళీ కొబ్బరికాయలు అగరబత్తులు ఇవన్నీ వారం తిరుగువారం రోజు మళ్ళీ కొట్టుకోవాలన్నారు. సో అందుకని చెప్పి అందరూ వంటలకు వెళ్ళాలన్నారు. అందుకని మా ఇంటి ముందే గుడి మండువ, ఆ మండువ కిందనే వండుకోవాలని చెప్పి అన్నారన్నమాట. సో అందుకని చెప్పి పొద్దున్నే పందిరి తర్వాత టెంపుల్కి అయితే వచ్చినాం. వచ్చిన తర్వాత ఇప్పుడైతే అదే అగరబత్తులు కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం అన్నమాట. ఇది కంఠమహేశ్వర స్వామి. ఇక్కడ ఒక బోనం చేసిర్రన్నమాట. అంటే అందరి పొత్తులో ఒకటే బోనం చేయమన్నారు. అందుకని చెప్పి పెద్ద మనిషి చూసారు కదా, ఒక బోనం అయితే చేసిర్రు. ఇంతకుముందు ఎల్లమ్మ తల్లి గుళ్ళో చూసిర్రు కదా ఒక బోనం. సో అందరి పొత్తులో ఒక బోనం చేయమని చెప్పిర్రు అన్నమాట. ఒక బోనం చేసిన తర్వాత ఫెస్టివల్ రోజు అమ్మవారికి వచ్చిన ఓడి బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే ఈరోజు ప్రసాదం లెక్క వండి అందరికీ పెట్టమన్నారన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ ప్రసాదం లెక్క వండిళ్ళు చూపిస్తా, వీడియో మొత్తం చూడండి. సో ఇక్కడ ప్లేట్లో కనిపిస్తుంది కదా బెల్లన్నం పులిహోర చేసిరన్నమాట. అక్కడ బోనం, మేము బోనం దీపంకే అగరబత్తులు అయితే ముట్టించినాం కదా, చూసారు కదా. మాతా గుడి అన్నమాట, ఎల్లమ్మ తల్లి పక్కకే ఉంటుంది మాత. సో ప్రసాదం అయితే పెట్టిర్రు. పెట్టిన తర్వాత అందరికైతే పెట్టిల్లు అన్నమాట. సో మేమిద్దరం పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయలు అయితే కొట్టినాం. మా వదిన అవుతుంది అన్నమాట నాకు. సో మీ ఇద్దరం అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే ఇక కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, కొబ్బరికాయలు అయితే కొట్టుడు అయిపోయిన తర్వాత అక్కడ చెట్టు కింద ప్రసాదాలు అయితే చేస్తున్నారన్నమాట. సో ఆ ప్రసాదాలు అయితే తీసుకొని ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గరనైతే తిన్నామన్నమాట. ఈ కొత్త విగ్రహాలు ఇవే ఫ్రెండ్స్ ప్రతిష్ఠింపజేసినాయి. చూసారు కదా, ఇక్కడనే ఈ చెట్టు కిందనైతే ఈ ప్రసాదాలు అయితే చేసిర్రు ఫ్రెండ్స్.
కోడిని కోసేది తీద్దామంటే.
ఇక్కడనైతే ఈ తిరుగువారం కాబట్టి కోళ్ళనైతే కోసుకుంటున్నారు అందరూ. సో మేము కూడా కోడి కోసుకొచ్చింది మా అత్తమ్మ. అయితే ఇంట్లోనే వండుకొని వచ్చి ఇక్కడికి వచ్చి తిందామని ఒక్కసారి, ఈడికే వండుకుందామని ఒక్కసారి అంత కన్ఫ్యూజన్ అయ్యి వేరే వేరే వాళ్ళందరూ వండుకోవడానికి వచ్చిళ్ళు. అప్పటిదప్పుడే మేము డబ్బాలు గిన్నె సదురుకొని వచ్చినామన్నమాట. సో ఇప్పుడైతే చూసారు కదా, అన్నం పులిహోర మళ్ళా బెల్లన్నం ఈ రెండు అయితే ప్రసాదాలు చేసిళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ తిన్నామన్నమాట. తిన్న తర్వాత మేము డబ్బా రెడీ చేసుకొని ఇక్కడనైతే వచ్చి కూరనైతే వండుకుంటున్నాం. అన్నం అయితే ఇంటి దగ్గరనే వండుకొచ్చుకున్నాం. సో అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడ పొయ్యిరాళ్ళు తెచ్చుకొని మళ్ళీ అందరూ వండుకుంటున్నారు అని చెప్పి మేము కూడా కూరనైతే ఇక్కడనే వండుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, చేపలు వేసుకొని కూర్చున్నాం మా ఇంటి ముందే అన్నమాట. సో ఇదంతా మండవ ఫ్రెండ్స్, కళ్ళు మండవ. చూసారు కదా, సింపుల్గా వీడియో మొత్తం చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. చిన్న వీడియో.